ఈ రోజు మనము గడ్డ పాపన్న గౌడి యొక్క మూడు వందల యాభైవ జయంతి ఉత్సవాల్ని జరుపుకుంటున్నాం తెలుసుకున్నట్లయితే శతాబ్దాల క్రితమే అట్టడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన వర్గా సామాజిక సామాజిక సంఘ సంస్కర్తగా పూలే కంటే ముందే బడుగు బలహీన వర్గాల నుంచి తెలంగాణ లోపల ఒక గొప్ప ఉద్యమకారుడిగా పేరు పొందినటువంటి అత్యుత్తమ వ్యక్తి సర్దార్ సర్వాయి పాపన్న ఇతని చరిత్ర తీసుకున్నట్లయితే ఉమ్మడి వరంగల్ జిల్లా కిలాసాపూర్ గ్రామం లోపల ధర్మన్న గౌడ్ సర్వమ్మ దంపతుల ఇతడు పదహారు వందల యాభై సంవత్సరం లోపల జన్మించడం జరిగింది ఇతని యొక్క తండ్రి కూడా అప్పుడు ఒక ఒక మంచి సామాజికంగా అందరికీ సేవ చేసేటటువంటి వ్యక్తిగా పేరు ప్రతిష్టలు పొందడం జరిగింది అతని ధర్మన్న గౌడ్ కాకుండా ధర్మన్న దొర అని పిలిచేవారు ఆ విధంగా అతని తండ్రి యొక్క నాయకత్వ లక్షణాన్ని పుచ్చుకున్నటువంటి సర్దార్ పాపన్న గౌడ్ ఇతని తండ్రి మరణాంతరం అతని తల్లి ఆదేశానుసారము కళ్ళు గీత వృత్తి లోపల కొనసాగుతున్నటువంటి సమయం లోపల జీవన వృత్తి కొరకు ఏదైతే అప్పుడు ఉన్నటువంటి మొఘలు సామ్రాజ్యం లోపల కిస్తు కట్టేది ఉంటుంది ఇట్లా ప్రతి దానికి పన్నులు చెల్లించేవారు అన్న అట్లా ఇతను కళ్ళు గీసే క్రమం లోపల శిస్సు చెల్లించమని వాళ్ళు మొగలు దూతాలు రావడం జరుగుతుంది ఇతని దగ్గరికి వాళ్ళు వచ్చినప్పుడు ఆ శిస్సుతో పాటు కళ్ళు కూడా ఫ్రీగా తాగి వెళ్ళేవారు ఇట్లా చాలా రోజులు గడుస్తూ ఉంటే ఇట్లా ఎన్ని రోజులు మీరు ఇట్లా శిస్తులు వసూలు చేసుకుంటూ కళ్ళు ఫ్రీగా తాగుకుంటూ వెళ్తారని చెప్పేసి ఇతని పాపన్న యొక్క మిత్రుడు ఒకడు వాళ్ళను హేళనగా మాట్లాడతారు ఇంత దొరలై ఉండి ఇట్లా ఫ్రీగా కళ్ళు తాగిపోతున్నారని చెప్పి హేళనగా మాట్లాడితే ఆ మొఘల లోపల ఉన్నటువంటి దూతల లోపల ఒకడు ఏం చేస్తాడంటే పాపా సర్దార్ పాపన్న యొక్క మిత్రుల్ని కొట్టడం జరుగుతుంది అదే అతని యొక్క మొట్టమొదటిగా అతను తిరగబడ్డటువంటి సందర్భం పాపన్న అతని మిత్రుడికి జరిగినటువంటి అమ అవమానాన్ని తట్టుకోలేక అతని దగ్గర ఉన్నటువంటి ఏదైతే అతని దగ్గర కళ్ళు గీసే ఏది కత్తి ఉంటుందో దాంతో ఆ మొఘలు దూతల్లో ఒకరిని అద్దమర్చడం జరుగుతున్నది తగ తల తెగి పడిపోతుంది అదే అదునుగా చూసుకొని అక్కడ ఉన్నటువంటి ఇతని మిత్రులు ఒక పన్నెండు మంది దాకా ఉంటారు ఇతని యొక్క మిత్రులు ఆ మొఘలు దూతల్ని ఎదుర్కొనడం ఆ అతని దగ్గర ఉన్నటువంటి అశ్వాల్ని వాళ్ళు తీసుకొచ్చినటువంటి శిస్సును అంతా కూడా అక్కడ వదిలేసి వాళ్ళు పారిపోవడం జరుగుతుంది అదే అదనుగా చూసుకొని పన్నెండు మందితో తయారైనటువంటి ఇతను పన్నెండు వేల వరకు కూడా ఒక